నమస్కారం, విజయ్ పాపులర్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విజయ్. 2026 మహాశివరాత్రి తర్వాత సింహరాశి వారికి జీవితంలో జరగబోయే పెను మార్పుల గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ పరమశివుని అనుగ్రహం మరియు గురుగ్రహ సంచారం మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సింహరాశి వారు అంటేనే ధైర్యానికి, అధికారానికి మారుపేరు. కానీ 2026 మహాశివరాత్రి తర్వాత మీ రాశి చక్రంలో ఒక వింతైన పరిస్థితి ఏర్పడబోతోంది. ఒకవైపు భయపెట్టే అష్టమ శని, మరోవైపు అండగా నిలిచే రాహువు, ఇంకోవైపు అదృష్టాన్ని మోసుకొచ్చే గురుగ్రహం. ఈ ముగ్గురు ఆటలో మీ జాతకం ఎటు తిరగబోతోంది? అష్టమ శని గండం నుంచి మీరు ఎలా బయటపడాలి? మీ కెరియర్, ఆరోగ్యం మరియు కుటుంబ జీవితంలో వచ్చే ఆ అద్భుతమైన మార్పులేంటి? ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రస్తుతం శనిదేవుడు మీ రాశికి అష్టమ స్థానంలో అంటే మీనరాశిలో సంచరిస్తున్నాడు. దీనిని అష్టమ శని అంటారు. ఇది కొంత ఒత్తిడిని, పనుల్లో జాప్యాన్ని కలిగిస్తుంది. అయితే 2026 జూన్ వరకు గురువు లాభస్థానంలో ఉండటం మీకు ఒక పెద్ద రక్షణ కవచం లాంటిది. శివరాత్రి తర్వాత మీకు జూన్ వరకు మీకు వచ్చే ఆదాయం, అవకాశాలు అష్టమ శని ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఉద్యోగస్తులకు ఈ కాలం మిశ్రమంగా ఉంటుంది. అష్టమ శని వల్ల పని ఒత్తిడి పెరుగుతుంది. గుర్తింపు ఆలస్యంగా రావచ్చు, కానీ భయపడకండి. గురుగ్రహ ప్రభావంతో మీ పై అధికారుల మద్దతు లభిస్తుంది. కీలక సూచన: ఈ సమయంలో ఉద్యోగాలు మారడం అంత మంచిది కాదు. ఉన్న చోటే ఓపిగ్గా ఉంటే జూన్ తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు శివరాత్రి తర్వాత కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. పాత బాకీలు వసూలు అవుతాయి. షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్లో ఆలోచించి అడుగు వేయండి. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత ఉండాలి, లేదంటే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. రైతు సోదరులకు ఈ కాలం సామాన్యంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది, కానీ ఆశించిన దానికంటే కొంచెం తక్కువ లాభాలు ఉండవచ్చు. నీటి వనరుల విషయంలో లేదా భూమి సంబంధిత పత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జూన్ తర్వాత పంట దిగుబడి బాగుంటుంది. కుటుంబంలో చిన్నపాటి గొడవలు లేదా మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. పిల్లల చదువుల విషయంలో మీకు శుభవార్తలు అందుతాయి. బంధువులతో ఆస్తి తగాదాలు ఉంటే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోండి. సింహరాశి వారు ఈ ఏడాది ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. అష్టమ శని వల్ల కాళ్ళు, నరాలు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ముఖ్య గమనిక: వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి.
యోగా మరియు ధ్యానం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. అష్టమ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఈ క్రింది పరిహారాలు పాటించండి. ప్రతి శనివారం శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. రోజు ఆదిత్య హృదయం పఠించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం కలిగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శివరాత్రి తర్వాత ప్రతి సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం అత్యంత శ్రేయస్కరం. పేదలకు లేదా వికలాంగులకు అన్నదానం చేయడం వల్ల శనిదోషం తగ్గుతుంది. అదృష్ట సంఖ్య 1 మరియు 5. అదృష్ట రోజు ఆదివారం, మంగళవారం, గురువారం. అదృష్ట రంగు బంగారు రంగు, ఎరుపు మరియు పసుపు. చూశారుగా Simha Rasi వారు, గ్రహాలు ఎంత కఠినంగా ఉన్నా సరైన జాగ్రత్తలు మరియు దైవ చింతన ఉంటే ఏ గండాన్నైనా ఎదుర్కోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక మరియు జ్యోతిష్య విషయాల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.